ఇండియాలో ఉన్నప్పుడు నా ఫ్యాంటసీ కూడా Snow చూడాలి. దానికోసం జమ్మూ అండ్ కాశ్మీర్ కి ఇలాంటి వాటికి కూడా ట్రావెల్ చేద్దామని కూడా అనుకున్నాను. కానీ వన్స్ నేను అమెరికాకు వచ్చిన తర్వాత ఇక్కడ Snow పడ్డం స్టార్ట్ అయింది. కానీ Snow గురించి కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పనా మీకు? ఒక్కసారి చూడడానికి బాగుంటది, మీరు ఇంట్లోపలే కూర్చొని ఉండి చూడడానికి ఇంకా బాగుంటది. బయటికి రావాలంటే మాత్రం టార్చర్. అండ్ ఆల్సో కార్ ఉన్న వాళ్ళకి ఇంకా పెద్ద టార్చర్. దాన్ని క్లీన్ చేసుకోవడానికే టైం అంతా అయిపోతుంది. ఇంకా వాళ్ళకి బయటికి వెళ్ళాలనే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
Snow పడ్డానికి ముందు రోడ్ల మీద రాక్ సాల్ట్ వేస్తారు, అది కరిగిపోద్దని.
ముందు రోజు కారు ఉన్న వాళ్ళందరూ వైపర్స్ ని పైకి పెట్టుకుంటే చాలా బెటర్, ఎందుకంటే అవి ఫ్రీజ్ అయిపోయి స్టక్ అయిపోకుండా ఉంటాయి. వింటర్ స్టార్ట్ అయినాక వచ్చిన ఫస్ట్ Snow ఇది. చాలా ఎక్సైటింగ్ గా ఉండింది. మార్నింగ్ లేచి చూడగానే మొత్తం వైట్ గా అండ్ ఆల్సో బ్యూటిఫుల్ గా ఉండింది. సెయింట్ లూయిస్ లో ఈ రోజు అంటే నవంబర్ 29 Snow start అయింది. ఇంత చలి అండ్ ఆల్సో Snow లో మంచిగా ఏదైనా తిందామని చెప్పి బయటికి వెళ్ళి తీసుకొని వద్దామని స్నక్స్ కి వచ్చాము. వచ్చిన దారిలో లిటరలీ టార్చర్.
మనకి Snow అంటే వైట్ అండ్ బ్యూటిఫుల్ గా ఉంటదనే తెలుసు, కానీ ఇలా కూడా ఉంటుంది.
టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే Snow పడేటప్పుడు ఉన్న చలి కంటే Snow పడినప్పుడు ఓన్లీ గాలి వచ్చినప్పుడు ఉంటది కదా, ఆ చలే చాలా ఎక్కువ ఉంటుంది.